శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మీనరాశి యొక్క ఫలితాలు చూద్దాం. ఆఖరి రాశి అయినటువంటి మీనరాశికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో చిలకమర్తి పంచాంగరీత్యా ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మీనరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మీనరాశి వారికి ఈ సంవత్సరం ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కొంత ఇబ్బందికరమైనటువంటి స్థితి ఉంది. దీనికి కారణం మీనరాశి వారికి జన్మ శని ఏలినాటి శని ప్రభావం ఉండడం. అయినప్పటికీ మీనరాశి వారికి చతుర్థ స్థానంలో బృహస్పతి సంవత్సరం అనుకూలంగా ఉండడం, అలాగే వ్యయస్థానంలో రాహు, ఆరో స్థానంలో కేతు అనుకూలంగా ఉండడం చేత గత రెండు సంవత్సరాలతో పోల్చుకుంటే మీనరాశికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. మీనరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారంలో టెన్షన్లు అధికంగా ఉంటాయి. అయినప్పటికీ మీ యొక్క తెలివితేటలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు వంటివి కలిసి వస్తాయి. పిల్లల వల్ల ఆనందాన్ని పొందుతారు. గురుబలం ఉండడం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఏదో రకంగా కష్టపడి పైకి వస్తారు. అయితే మీనరాశి వారు గొడవలకి దూరంగా ఉండాలి, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఏలినాటి శని ప్రభావం, జన్మశని ప్రభావం కొంత మీ మీద మానసిక ఒత్తిళ్ళకి కొంచెం లోను చేస్తుంది. గొడవలకి మానసిక ఒత్తిడికి మీనరాశి వారు ఈ సంవత్సరం దూరంగా ఉండాలని మరొకసారి సూచిస్తూ, మీనరాశి వ్యాపారస్తులకి మధ్యస్థ సమయం, ఆదాయం చేతికి సమయానికి డబ్బు అందలేనటువంటి స్థితి కనపడుతుంది. మీనరాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. మీనరాశి విద్యార్థులకి కొంచెం కష్టపడాల్సినటువంటి సమయం. మీనరాశి స్త్రీలకి కొంచెం అనుకూలమైనటువంటి సమయం ఉన్నప్పటికీ ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్త వహించండి. మొత్తం మీద మీనరాశి వారికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే మధ్యస్థ సమయాన్ని తెలియజేస్తూ, ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు మీనరాశి వారు పొందాలి అంటే దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయడం, నవగ్రహ పీడార స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేయడం, గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యం చదువుకోవడం మీనరాశి వారు ఖచ్చితంగా ఆచరించాలి. శని సింగాపూర్, తిరునల్లార్, మందపల్లి వంటి క్షేత్రాలని దర్శించగలిగితే దర్శించండి. లేదా ఏదో ఒక శనికి సంబంధించినటువంటి ఆలయానికి వెళ్ళి తైలా శనికి సంబంధించినటువంటి ఆలయానికి వెళ్ళి తైలాభిషేకం వంటివి ఆచరించండి.
మొత్తం మీద మీనరాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయని తెలియజేస్తూ మరింత శుభ ఫలితాల కోసం ఈ యొక్క పరిహారాలు చేసుకోవడం వల్ల శుభాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఈ ఉగాది పంచాంగ శ్రవణం ప్రత్యేక కార్యక్రమం ద్వారా మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి ఆ రాశుల యొక్క సంవత్సర ఫలితాలు మనం తెలుసుకున్నాం. ఈ ఫలితాలు నేను చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నేను మీకు అందజేశాను. ఈ పంచాంగ శ్రవణంలో చెప్పినట్టు ఆ రాశుల వారు ఎవరైతే బాగున్నాయో లేదా ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వారు చెప్పినటువంటి పరిహారాలు కనుక పాటించినట్లయితే వారికి ఉన్నటువంటి దోషాలు ఇబ్బందులు తొలగి మరింత శుభ ఫలితాలు వారు పొందగలరు. అందువల్ల ఈ యొక్క పరిహారాలను మీరు పాటించడం చేత మీకు శుభాలు కలుగుతాయని తెలియజేస్తూ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం బాగుండాలి, అందరికీ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలి, లోకా సంస్థ సుఖినోభవంతో వరకు ఉంటూ అని కోరుకుంటూ లోకాలన్నీ సుఖంగా ఉండాలి, అందరికీ కూడా క్షేమం కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.